ఇప్పుడు నా భార్య గద్ద ఎక్కడుందో, ఎలా ఉందో తెలీదు. నేను తనని ఎలా కాపాడుకోవాలి?
మీరెందుకిలా మాట్లాడుతున్నారు? మీరు కాలు నక్కతో పోరాడి నా భార్యను కాపాడారు. మరి ఇప్పుడెందుకు భయపడుతున్నారు?
ఇంక చాలు, ఇంక చాలు. నేనింక ఈ నాటకంలో నటించలేను.
అలా అరుస్తూ తను సింహాసనం నుండి దిగిపోయింది. అలాగే పక్షులన్నీ తన ప్రవర్తన చూసి ఆశ్చర్యపోయాయి.
ఆ? మీరెందుకలా అరుస్తున్నారు రాబందురాజా?
నన్ను రాజనకండి. నేను ఈ పదవికి అర్హుడిని కాదు. కాలునక్క నా స్నేహితుడు. నేను తనకు చెప్పి ఇలా నాటకం చేసి ఇంక నేను రాజు అవడంలో సహాయం చేయు అని. ఒకవేళ నేను రాజు అయితే తనకు రోజూ ఆహారం ఏర్పాటు చేస్తానని చెప్పాను. అందుకే నా మాట విని కాలునక్క టీనుని అపహరించాడు. అలాగే దొంగ దెబ్బలు తిన్నాడు. కానీ ఈ విషయం ఇప్పుడు మహారాజు నక్కకు తెలిసి తను నాతో పోరాటం చేయడానికి నిజంగానే నా భార్యను అపహరించాడు.
ఈ మాట విని పక్షులన్నీ తనని కోపంగా చూస్తున్నాయి.
నీకు ఇది జరగాల్సిందే. వెళ్ళిప్పుడు మహారాజ నక్కతో పోరాడ్డానికి. అతన్తో పోరాడి నీ భార్యని కాపాడుకో.